ఎంతో మహిమాన్వితమైన, ఎంతో విశిష్టకరమైన అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యం గురించి స్వయంగా పార్వతీదేవికి గౌతమ మహర్షి వివరించిన ఆసక్తికరమైన విశేషాల గురించి తెలుసుకుందాము. స్వయంగా పరమేశ్వరుడే గౌతమ మహర్షికి అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యం గురించి వివరించారు. గౌతమ మహర్షి తల్లి అయిన పార్వతితో ఇలా పలికాడు. పరమశివుడు ఆజ్ఞ ఒకసారి కైలాసంలో ప్రాప్తించిందని, అది ఏమనగా తీర్థయాత్రలు చేయమని చెప్పగా, శివాజ్ఞ నెరవేర్చుటకై అనేక క్షేత్రములను దర్శించి అనేక లింగములను సేవించానని, అనేక శివక్షేత్రములు దర్శించానని, కొన్ని స్వయంభు లింగములను కూడా దర్శించానని, శివస్మరణతో భూమండలమంతా తిరిగి తిరిగి ఈ అరుణాద్రి లింగమును చేరిన వెంటనే ఇక్కడ సేవించుటటువంటి మహాపురుషులను చూసి నా తపము ఫలించిందని, పర్వత రూపమైన ఈ లింగమును మరెక్కడా లేదని గ్రహించాను. శివుణ్ణి స్తుతిస్తూ నా ప్రార్థనను విని పరమశివుడు ప్రసన్నుడై దర్శనమిచ్చి అనునిత్యం నన్ను ఈ అరుణాచల సన్నిధియందు ఉండి అర్చించి తపమాచరించి శివమహత్యము గురించి సర్వజీవులకు తెలియపరచమని పరమశివుడు ఆనతినిచ్చాడని, కావున ఈ అరుణాచలములో కనిపించే గిరి మామూలు కొండ కాదని, సాక్షాత్తు పరమశివుడు పర్వత రూపముగా నిలిచిన లింగమని పలికాడు. ఆనాటి నుంచి గౌతమ మహర్షి శివుని ఆజ్ఞ మేరకు మరువక అరుణాద్రి విడవక అక్కడే నివసిస్తూ ఉన్నారు. అప్పుడు గౌరీదేవి గౌతముని పూర్వకథ విని అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యమును తెలపమని కోరింది. స్వయంగా పరమేశ్వరుడు గౌతమ మహర్షికి అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యం గురించి తెలిపారు. నా గిరి ప్రదక్షిణ మాత్రానే సర్వ పుణ్యతీర్థములో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని, అరుణగిరి ప్రదక్షిణచే అన్ని శాస్త్రముల పారంగత్యం లభిస్తుందని, సమస్త యజ్ఞ కర్మలు ఫలితం దక్కుతుందని, మానసిక వాక్కు శారీరక సంబంధించిన పాపములు నశిస్తాయని, అరుణగిరి చుట్టూ ఎందరో సిద్ధులు, దేవతలు మరియు మహర్షులు ఆశ్రమములున్నాయని, ఈ గిరి అగ్నిమయమని, దాని లోపల గుహ ఉంటుందని తెలిపారు.